మహిళా బిల్లు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అని చెప్పి పార్లమెంట్లోకి ఎప్పుడు వచ్చినా కూడా దాన్ని మరుగున పెట్టేవాళ్ళు. కానీ నరేంద్ర మోడీ గారికి తెలుసు, వారి తల్లి ఒక పేదింటి మహిళ, వారి తండ్రి ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి. ఇక్కడ ఉన్నటువంటి అనేక ఛాయ్ హోటళ్లలో మీరు ఎలా పనిచేస్తున్నారో వారి తండ్రి రైల్వే స్టేషన్లలో కూడా పనిచేసినటువంటి వ్యక్తి. ఒక పేదవాడి కష్టం మరొక పేదవాడికే తెలుస్తుంది, ఒక పెద్దవాడి కష్టం మరొక పెద్దవాడికే తెలుస్తుంది అనే సూత్రంలో ఏ తల్లి ఇబ్బంది పడకూడదని చెప్పి వారు గ్యాస్ సిలిండర్ మీద వంద రూపాయలు తగ్గించారు. అదేవిధంగా వ్యాక్సిన్లు ఇస్తున్నారు, మరుగుదొడ్లు కట్టించారు, మహిళలు కూడా ప్రాతినిధ్యం ఉండాలి అని చెప్పి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి ప్రపంచ చరిత్రలో ఎక్కడన్నా ఉందంటే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి సాధ్యమవుతుంది తప్ప మిగతా వాళ్ళకి కాదు, సాధ్యం కాదు. ఈ రోజు సైకిల్ పార్టీలో చూస్తే ఒక వర్గం ఉంటుంది, అదేవిధంగా ఫ్యాన్ పార్టీలో చూస్తే మరొక వర్గం ఉంటుంది. కానీ భారతీయ జనతా పార్టీ ఎవరి వర్గం అంటే జ్ఞాన సంపద కలిగినటువంటి బ్రాహ్మణులు ఉంటారు, ఐశ్వర్యంలో వైశ్యులు ఉంటారు, మంచికి మాలలు ఉంటారు, వంచిస్తే ఎదురు తిరిగే మాదిగలు ఉంటారు, కష్టాన్ని నమ్ముకున్న కమ్మర్లు, గుమ్మర్లు, కంసాలు, రజకులు, నాయబ్రాహ్మణులు, కలుగిత కార్మికులు, కల్మషం లేని యాదవులు, ఆపదలు ఆదుకునే వెలమలు, వ్యక్తిత్వంలో రాజులు, అమ్మను మరిపించే కమ్మలు, పౌరుషంలో రెడ్డులు, కమ్మరి, గుమ్మరి, నేత, గీత, హరిజన, గిరిజన, తాడిత, పీడిత అన్ని వర్గాల్లో కలుపుపోయే ప్రపంచ చరిత్రలో ఇరవై రెండు కోట్ల మంది ఉన్నటువంటి ఏకైక పార్టీ అది ప్రపంచంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకే సాధ్యం తప్ప, మేము ఈ రోజు బార్డర్లో మీరు చూస్తే సైనికులు చూడాలి, గల్లీలో చూస్తే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలనే చూడాలి తప్ప, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్త బెంజ్ కారులో రాడు, భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఫార్చునర్ కారులో రాడు, భారతీయ జనతా పార్టీ కార్యకర్త హెలికాప్టర్లో రాడు. భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీరు ఇంట్లోకి వెళ్ళి రైడ్ చేసినా ఈ రోజు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు ఛాయ్ ఇచ్చి పంపిస్తాడు తప్ప భారతీయ జనతా పార్టీ ఏ కార్యకర్త ఇంట్లో కూడా వంద కోట్లు దొరికినటువంటి సందర్భాలు లేవు. భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఈ రోజు కేవలం దేశం కోసం తన సర్వస్వాన్ని అర్పిస్తాడు. ఈ రోజు దేశంలో